హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ మన వీడియో వచ్చేసి తెలంగాణ స్టైల్ బగారా రైస్ అండి. చాలా సూపర్గా ఉంటుంది అండ్ చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసేసుకోవచ్చు మనం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఎవరైనా సరే ఈజీగా చేసుకోవాల ప్రాసెస్ అండి ఇది బగారా రైస్. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి మరి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో, మీరు కూడా ట్రై చేయండి చూసి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా మనం స్టవ్ పైన మనం దేంట్లో అయితే బగారా రైస్ చేయాలనుకుంటున్నామో అదే కడాయి అయితే పెట్టుకోవాలండి. హీట్ చేసుకున్నాక ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఏ గిన్నె అయితే తీసుకుంటున్నామో ఆ పాత్ర అయితే వేడి చేసుకోవాలి. వేడి అయిన తర్వాత కొద్దిగా మనం ఎంత రైస్ క్వాంటిటీ చేయాలనుకుంటున్నామో దానికి తగినట్టు ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక మనం తీసుకునే స్పైసీస్ తీసుకోవాలండి. మన ఏ విధంగా ఏ అయితే ఉంటాయో మనం అవి తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చెక్క, లవంగాలు, యాలకులు అండ్ షాజీరా. బగారా రైస్కి టేస్ట్ వచ్చేదైతే టోటల్ షాజీరా స్మెల్తోన టేస్ట్ వస్తుందండి. సో షాజీరాని అయితే మిస్ చేయొద్దు. మీకు నచ్చితే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. అండ్ ఇక్కడ నేను బిర్యానీ ఆకు ఒకటి మిస్ చేశానండి, మీరు నచ్చితే దాన్ని కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఆ విధంగా ఆయిల్లో అవైతే స్పైసీలు అన్నీ వేగినాక సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి కూడా చీల్చుకొని నిలువుగా వేసుకోవాలండి, కట్ చేసుకొని. మనకు కొంచెం ఘాటు అనేది మనం యాడ్ చేసుకున్న మసాలా దాని నుంచి అండ్ ఈ పచ్చిమిర్చి దాని నుంచి అయితే వస్తుందండి. మంచిగా నూనెలో అయితే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఆనియన్స్ని వేయించుకోవాలి. మీకు ఏవైతే అవైలబుల్గా ఉంటాయో, ఏవి దేంతో ఉంటాయో చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక బిర్యానీ ఆకు ఒకటి మిస్ చేశాను, మీరు కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా నూనెలో అయితే మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మగ్గబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఫ్లేవర్ బాగుంటుందండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల బగారా రైస్కి.
మంచిగా అల్లం వెల్లిపాయ అంతా ఆయిల్లో పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. అండ్ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవడం వల్ల చాలా స్మెల్ అయితే చాలా బాగుంటుంది బగారా రైస్కి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కరివేపాకు వేసినాం కదా, ఇప్పుడు కలుపుకోవాలి మంచి ఆయిల్లో. చూస్తున్నారు కదా, ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బ్రౌన్ షేడ్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు సాల్ట్ ఇక్కడ యాడ్ చేసినా సరే లేదా మనము వాటర్ ఎసరులాగా పోసుకుంటాం కదండి, మనం తీసుకునే బియ్యం రైస్ క్వాంటిటీకి అక్కడ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడే సాల్ట్ అయితే వేసేస్తున్నాను ఇప్పుడే. వాటర్ బాయిల్ అయ్యే టైంలో కూడా ఆయిల్ అయితే అది సాల్ట్ అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ అయితే వేసేసాను సాల్ట్. సాల్ట్ వేస్తే కొంచెం ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఈ గ్లాస్తో వచ్చేసి 2 గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. క్వాంటిటీ రైస్కి ఒక గ్లాస్ తీసుకుంటే వాటర్ వచ్చేసి 2 గ్లాసులు అండి. అంటే ఒకటికి ఒకటి కొలత వాటర్. సో ఇక్కడ ఆనియన్స్ కొద్దిగా మగ్గిపోయినట్టు కొంచెం మెత్తబడిపోయినట్టు అనిపిస్తున్నాయి కదా, చూసారు కదా. ఆ విధంగా అయినాక మనం బియ్యం ఏదైతే ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో మనం అయితే ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. చూసారా, ఆనియన్స్ అనేవి కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చినాక వాటర్ అయితే పోసేసుకోవాలి. కొలత అయితే మనం పెట్టుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నామో అదే గ్లాస్తో వాటర్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ 4 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ వాటర్ పోసేసినాక మనకి వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు ఉంచుకోవాలండి. అంటే బాగా బబుల్స్ అయితే రావాల్సి ఉంటుంది. వాటర్ మరగాలి, అప్పుడే మనం రైస్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, వాటర్ పోసేసినాక ఒక్కసారి కలిపేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. మీరు కూడా కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల.
చూసారు కదా, నేను ఇక్కడైతే ముందుగానైతే రైస్ అయితే నానబెట్టి పెట్టుకున్నాను. వాటర్ కూడా రోజు బాయిలింగ్ అవుతున్నాయి కదా, ఆ టైంలో మనం రైస్ నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవచ్చు. మంచిగా నీట్గా రైస్ బియ్యం అనే మనం కడిగి పెట్టి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని ఈ వాటర్లో అయితే వేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. మీ దగ్గర ఇక్కడ పుదీనా ఉన్నా కూడా వేసుకోవచ్చండి, నేనైతే ఏం వేయట్లేదు. కొంచెం ఆ స్మెల్ బాగుంటుంది, కానీ కొందరికి ఇష్టం ఉంటుంది ఉండదు. సో నేనైతే ఇక్కడ పుదీనా అయితే యాడ్ చేయలేదు, మీకు ఇష్టం ఉంటుంది అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కొత్తిమీర ఒకటి యాడ్ చేశాను. సో మనం రైస్ వేసాం కదా, రైస్ మనం ఉడికించుకోవాలి కదండి. సో దానికైతే క్యాప్ అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, రైస్ కూడా ఉడికిపోయింది. నానబెట్టి పెట్టుకుంటే చాలా ఈజీగా ఫాస్ట్గా కుక్ అవుతుందండి rice. So half an hour ముందు అలాగా రైస్ అయితే మనం నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఎక్కడ కూడా వాటర్ లేకుండా చాలా సూపర్గా పొడి పొడిగా వచ్చేసింది బగారా రైస్ అయితే కంప్లీట్ అయ్యిందండి. చూసారు కదా, కలర్ అయినా సరే స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి స్మెల్ వండేటప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, అయ్యో ఇవాళ మా లంచ్ అయితే ఇదేనండి. Bagara rice with egg curry చేశాను, మసాలా ఎగ్ కర్రీ. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో, అసలు మెత్తి కూడా అతుక్కోవడం లేదండి. చాలా సూపర్గా వచ్చింది మా లంచ్ అయితే ఇవే ఇవాళ bagara rice with masala egg. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా మీ లంచ్ ఏంటి ఇవాళ కామెంట్ చేయండి. మీరు కూడా ఈ తెలంగాణ స్టైల్ బగారా రైస్ని అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి కామెంట్లో.